చూడండి, ఇది జపమాల. నీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నప్పటికీ కూడా ఇదొక్కటి విడిచిపెట్టకుండా ఉంటే అవన్నీ నిన్ను విడిచిపెడతాయి. మానవ జీవితం చాలా rare. It's not a choice, it's a chance. God built this body with bones. అర్థమైందా? ఈ బోను ఒకరోజు గాన్ అయిపోతుంది, ఓన్ అని ఫీల్ అవ్వదు. అందుకని ఇందులో ఉన్న నువ్వు, ఇది నువ్వు కాదు, ఇది కొవ్వు, ఇందులో ఉన్నది నువ్వు. అది పెట్టిన వాడి పట్ల పెంచుకోవాల్సింది లవ్వు. దానికోసం ఇది నాన్న ఈ రెండు వేళ్ళు పట్టు, ఇది వాడకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా ఒక్కొక్క పూస. ఓకే, నేను కార్డు ఇస్తాను, నువ్వు మళ్ళీ గమనించావా? మళ్ళీ చెప్పనా చూడు. యా ఊరికే అని చెప్పకూడదు. మాకు ఒకడు ఉన్నాడు హైదరాబాద్లో, అలా చేయకూడదు. ఈ వేలు వాడకూడదు. దాన్ని నేను జపం చేసి చూసావు కదా స్పష్టంగా, గొర్రెలతో కూడా చెప్పించానా? సో ఈ వేలు వాడకుండా ఇది ఉంది కదా స్టార్టింగ్ పాయింట్, ఇక్కడ పట్టు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలా చేయాలి రోజు మర్చిపోకుండా మొత్తం పూర్తిగా మాల నూట ఎనిమిది సార్లు చేయాలి. ఈ స్టార్టింగ్ ఎండింగ్లో ఒక మంత్రం ఉంటుంది, చెప్తాను చెప్పు. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
పైన రాసుందా? అది చెప్పిన తర్వాత ఒక్కొక్క పూస పుచ్చుకుని మన వైపుకి ఇలా నెమ్మదిగా తిప్పుతూ చెప్పాలి. పొద్దున్న స్నానం చేసావా, చక్కగా బొట్టు పెట్టుకున్నావా, ఎండలోకి వెళ్ళి కూర్చో, లేదు తిరుగుతూ నూట ఎనిమిది సార్లు చేయి. మధ్యలో మళ్ళీ నో ఫోన్, ఇలా తిరుగుతూనో కూర్చునో ఇది పూర్తి అయిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర పెట్టు, వెళ్ళి పని చూసుకో. అర్థమైందా? అంతేగాని నోట్లో బ్రష్ పెట్టుకుని యా యా రాత్రి రైల్లో వస్తుంటే రాము స్వామీజీ కనపడ్డారు, అది కొంపంతా నో. స్నానము, బొట్టు, జపం. అర్థమైందా? శ్రీల ప్రభుపాద్ కే राधा गोविंद भगवान की सब लोग बोले హరే కృష్ణ హరే కృష్ణ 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 ఏ రిపీట్ చేయాలంటే మళ్ళీ కొత్త చెప్పు.
జై, జై. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 रिपीट करो, अलग नहीं बोलना, गलत बोलो।
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
हरे कृष्ण హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే
హరే రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
Thank you. ఒరే బ్యాగులు తీయండి అబ్బాయి.